జై శ్రీరామ్. భక్తులకి గమనికండి, మరి గ్రూప్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటున్నారు, పాత వాళ్ళు ఉంటున్నారు. కొత్త వాళ్ళకి పాదయాత్ర వచ్చేటప్పుడు ఏం తీసుకురావాలని ఆందోళన పడుతున్నారండి. వాళ్ళందరికీ మీరు పాత వాళ్ళని అన్న అడగండి, లేకపోతే ఇప్పుడు నా మాటలు వినండి. ఏం చేయాలంటే పాదయాత్ర వచ్చేటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా 8వ తారీఖున పాదయాత్ర మొదలవుద్దండి. 9:30కు ముహూర్తం అండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా 9:30 దాటడానికి లేదు ముహూర్తం. అది బ్రాహ్మణుల చేత పెట్టించినప్పుడు ముహూర్తం అది. ఆ ముహూర్తం లోపల మీకు ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఉదయం ప్రతిరోజు మాలలు వేయడం జరుగుతుందండి వచ్చిన వాళ్ళందరికీ కూడా. అయితే ఆ మాలలు వేయించుకునే వాళ్ళు ఏం తెచ్చుకోవాలి, ఏం చేయాలి అనేది, అంటే యాత్రకు కూడా ఏం తెచ్చుకోవాలి. ఈ మాల వేసేవాళ్ళు ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకోవాలండి. వాళ్ళ వ్యక్తిగత ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకోవాలి. ప్రవేశ రుసుము 1500 రూపాయలు ప్రవేశ రుసుము అనమాట అండి, కట్టాలండి. కట్టి రసీదు తీసుకోవాలండి. వ్యక్తిగత హామీ పత్రం అండి. నేను హామీ మీ కూడా వస్తాను, నాకు వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి మీకు సంబంధం లేదు, నేను మీ కూడా ఉంటాను, మీతో వస్తాను, నా రక్షణ నేనే చూసుకుంటాను అని మీరు వ్యక్తిగతంగా మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు సంతకం పెట్టాలండి. అది అలా ఎందుకంటున్నానంటే ఇందులో మేము ఆశించేది ఏమీ లేదండి. గురుస్వామిగా అసలు ఆశించేది అసలు లేదు. ఎందుకంటే పూర్వం ఇద్దరు మాట్లాడుకున్న సంభాషణ నాకు వచ్చిందనమాట అండి. వాళ్ళ సంభాషణ ఏంటంటే, ఒరే డబ్బులు ఎంత కట్టేవురా? 500 కట్టాను. ఏ రసీదు ఉందిరా? రసీదు పారేసాను. ఇదిగో చూడు నా రసీదు ఉందా, నేను దాచాను. రసీదు పారేస్తే ఎలాగరా, నీవు గబాన్ నీకు యాక్సిడెంట్ అయిపోయింది, ఏ కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, అయితే ఇంకోటి ఏదో అయిపోయింది. అలాంటప్పుడు వాళ్ళ మీద డావా పడేస్తే ఓ 10 లక్షలు ఇస్తారు, కోర్టులో పడేస్తే 10 లక్షలు. ఎందుకు అలా పారేసావు, చూడు జాగ్రత్తగా చూడు అన్నారు. ఆ సంభాషణ మా దగ్గరికి వచ్చిందండి. సారు ఇదంతా కూడా రామనామంతో ఉద్ధరింపబడాలి, వాళ్ళ కష్టాలు పోవాలి, బాధలు పోవాలి, దోషాలు పోవాలి, వాళ్ళ సుఖశాంతులతో ఉండాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, ఉద్యోగాలు రావాలి అనేటువంటి తాపత్రయంతో ఈ గురుస్వామి అనేక శిష్యుల్ని పోగు చేసుకుని తాపత్రయంతో 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14వ సంవత్సరంలో ప్రవేశిస్తున్నటువంటి సమయంలో ఇటువంటి డైలాగులు ఎంత బాధిస్తాయండి స్వామి. అందుకనే వ్యక్తిగత హామీ పత్రము, అయ్యా మీకు ఎవరికి సంబంధం లేదు, నా వ్యక్తిగతంగా నేనే వస్తున్నాను, నా మందులకి నేనే తెచ్చుకుంటున్నాను, నా అనారోగ్యానికి నేనే వైద్యం చేసుకుంటాను అని. చాలామంది మమ్మల్ని వదిలేసి దూరంగా పోతూ ఉంటారండి. దూరంగా పోతే ఎవరండి రక్షణ? స్వామి ఉంటాడు, కానీ స్వామి ఎంతవరకు ఉంటాడు? దగ్గర ఉండాలి కదా. గురువుకి దగ్గర ఉండాలి, దేవుడికి దగ్గర ఉండాలి, రథానికి దగ్గర ఉండాలి. అలా ఇష్టం వచ్చినట్టు పోతూ ఉంటారండి. దాంట్లో ఉన్నటువంటి అంతరార్థం తెలియదు వాళ్ళకి. ఏదో వెళ్ళిపోతున్నాం, కాళ్ళు ఇచ్చాడు దేవుడు, స్పీడ్గా వెళ్ళిపోతుంటారండి. అది చాలా పొరపాటు. ఏం చేయాలంటే వాళ్ళు నిజమైన జ్ఞానులైతే, వాళ్ళు నిజమైన భక్తులైతే, అయ్యో ఎవరు నడవడం లేదు, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు అని చూసుకుని వాళ్ళకి అంత అసరాగా ఉండి వాళ్ళకి రామనామంతో నడిపిస్తే అంత పుణ్యం అండి.
వాళ్ళని వదిలేసి మన కాళ్ళు ఉన్నాయి కదా స్పీడ్గానే వెళ్ళిపోవటమేనండి, వదిలేసిపోవటమేనా, తప్పు కదండి ఇది. గమనించాలి కదా. మన తోటి మన అందరం ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాం, 25 ఊళ్ళ నుంచి వస్తున్నాం. మనందరం ఒక చోటకి చేరామంటే మనం కుటుంబం, 25 ఊళ్ళ కుటుంబాలు కాదు, ఒకే కుటుంబం అనుకుని భావించుకోవాలి. ఇక తర్వాత ఏంటంటే పురుషులు స్త్రీలు గంధసింధూరం రంగు వస్త్రాలు రెండే జతలు ఉండాలండి. పురుషుడైతే పంచి చొక్కా తువ్వాలు, అదే మాతృదేవుడైతే చీర జాకెట్టు తువ్వాలండి. తర్వాత ఈ రెండే జతలు తెచ్చుకోవాలండి. తర్వాత భద్రాచలంలోనండి స్వామివారి దర్శనానికి పంచి ఉంటేనే అలౌ చేస్తారండి, ప్యాంటు ఉన్న వాళ్ళని రానివ్వరండి, వెనక్కి పోవాల్సిందండి. అందుకని మీరు కంపల్సరిగా, అది ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియక ప్యాంట్ వేసుకొచ్చేస్తారు. ప్యాంట్ వేసుకోవచ్చు తప్పలేదు, కానీ ప్యాంట్ కరెక్ట్ కాదు. ఆ గంధసింధూరం రంగు ప్యాంటు వేసుకోవచ్చు కానీ అది కరెక్ట్ కాదు, దేవాలయంలోకి అలౌ చేయరు. అందుకని పంచి తువ్వాలు, చొక్కా ఉంటే చొక్కా తీసేస్తారు ఆ టైంలో, స్వామివారిని దర్శిస్తారు. ఈ విషయం గమనించుకోండి. తర్వాత మేము ఇచ్చేది ఏంటంటే మీకు 1500లకని 2 మాలలు ఇస్తామండి. స్ఫటికమాల మామూలుగా ఒక్కో మాల అని 2 మాలలు ఇచ్చి ఒక కర్ర ఒక జెండా ఇస్తామండి. దాన్నే కపిధ్వజము అంటారు. ఒక సంచి ఇస్తామన్నమాట అండి. ఆ సంచి దేనికంటే మీకు ఊరికే తోవలో పళ్ళు ఇస్తూ ఉంటారు, మంచినీళ్ళు దగ్గరికి ఉండాలి, ప్యాకెట్లు ఉంటాయి, అలా ఏ ఉంటాయి, ఇంపార్టెంట్ మందులు ఉంటాయి, అవన్నీ ఆ సంచిలో పెట్టుకుంటారు. సంచి ఇస్తామన్నమాట అండి మేము. తర్వాత దీక్షా వస్త్రాలతో తలనీలాలు ఇవ్వకూడదండి. మీరు స్వామిని దర్శించేస్తారు, మేము తలనీలాలు ఇస్తామండి అని చెప్పేసి అంటారు. మీ తలనీలాలు ఆ బట్టలతో ఇస్తే ఇంకా బట్టలు పనికిరావండి. మళ్ళీ నేను యాత్ర చేస్తాను వచ్చే సంవత్సరం, లేకపోతే 2 సంవత్సరాలు పోయాక చేస్తానంటే ఆ బట్టలు పనికిరావండి. అందుకని తలనీలాలు ఇచ్చేవంటి వాళ్ళు మామూలు బట్టలు కూడా తెచ్చుకోవాలన్నమాట అండి. ఆ బట్టలతోనే ఇవ్వాలి, ఈ బట్టలతో ఇస్తే పనిచేయదు అనమాట. ఒకవేళ ఈ బట్టలతో ఇచ్చేయాలండి పొరపాటుని, ఆ నదిలో పారేయటం అండి, ఆ గోదాట్లో. తర్వాత పాదయాత్రలో మీ పాదాలు జాగ్రత్త చూసుకోవాలి. పాదయాత్ర ప్రతి వాళ్ళు కూడా అంటారండి, జోళ్ళు తెచ్చుకోండి, బూట్లు తెచ్చుకోండి, పర్వాలేదు మిమ్మల్ని ఏం చేయమండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను గురుస్వామిగా, జోళ్ళు తెచ్చుకున్నా బూట్లు తెచ్చుకున్నా రాజానాన్న దగ్గర కూడా శుభ్రం ఖర్చేస్తాయండి, కాళ్ళు ఎందుకు పనికిరావు. నా మాట విని దళసరి సాక్సలు కొనుక్కోండి, ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోండి. నాకు తెలుసున్నంత వరకు డీమార్ట్లో దొరుకుతాయి, తర్వాత టూ టౌన్ దగ్గర దొరుకుతాయి, ఆటలాడి క్రికెట్ ఆటలు గట్టా ఆ సంబంధించిన బంతులు బాళ్ళు అన్నీ అమ్ముతుంటారు, బ్యాట్లు వాళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట. డబ్బులు ఎక్కువ ఖరీదండి, మామూలు సాక్సల మీద 2-3 రెట్లు ఎక్కువ ఉంటుందండి అది ఆ రేటు. మరి సాక్సలు గొప్పగా పనిచేస్తాయి అసలు. మీ కాళ్ళు ఏమో బొబ్బలు రావు, పుళ్ళు రావు, బొబ్బలు పొక్కులు రావు, లేకపోతే మీకు నరకమే పాదయాత్ర అంటమే. కానీ అది గుర్తుంచుకోండి ప్రతి వాళ్ళు కూడా, గురువు ఎందుకు చెప్తున్నాడు గుర్తుంచుకోండి. అందరూ అంటారు నేను జోడుతో నడిచేస్తున్నాను, అంటారు. నా మాయ మాటలు నమ్మకండి, అలా చేయండి. ఎందుకంటే ఇది వ్యవసాయదారులు అయితే నడవగలరండి, జోళ్ళు లేకుండా నడవగలరు. ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితి ప్రకారంగా పాదయాత్ర అంటే జోళ్ళు వేయకూడదంటే జోళ్ళు వేయకుండా నడవలేమండి. అలాంటివి ఏమీ పట్టించుకోకండి. మనం రామనామమే మనకి మెయిన్, అది పలకటమే మెయిన్. మన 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 హృదయం స్వామి మీద ఉండడమే మెయిన్. సెంటిమెంట్లు ఏం పెట్టుకోకండి. తర్వాత అండి బొట్లు తెచ్చుకోండి. మీకు బొట్లు ఉంటాయి, లేకపోతే మా దగ్గర ఉంటాయి, మిషన్లు ఉంటాయి, అవి నొక్కేస్తుంటారు వాళ్ళు. బ్యాటరీ లైట్ ఉంటే తెచ్చుకోండి. తర్వాత బకెట్ తెచ్చుకోండి, మగ్గు తెచ్చుకోండి. నీళ్ళు నెత్తి మీద వేసుకోవడానికి మగ్గు, బకెట్ నీళ్లు, మంచినీళ్ళు సీసా తెచ్చుకోండి. అలాగే కొబ్బరి నూనె సీసా తెచ్చుకోండి. కొబ్బరి నూనె సీసా ఎందుకండి, కాళ్ళు బయలుదేరేటప్పుడు కాళ్ళకు రాసుకున్నారనుకోండి కాళ్ళు లాగవు, గద్దలకు రాసుకున్నారనుకోండి గద్దలు కొట్టుకుపోవు. ఎందుకంటే నడక కదా, గద్దలు కొట్టుకుపోతాయి. కొంతమంది తెలియదు పాపం వాళ్ళకి. అలా రాగా నడగా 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 ఏమవుద్దంటే కాళ్ళు ర్యాపిడ్ అవుద్ది, ఆ ర్యాపిడ్కి గద్దలు కొట్టుకుపోతాయి. అందుకని కొబ్బరి నూనె ఉంటే ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అరికాడుకు రాసుకుంటే ఆ పడుకునే ముందు ఆనందంగా, బయలుదేరేటప్పుడు కాళ్ళకు రాసుకుంటే కాళ్ళు లాగవు. తర్వాత బ్రష్ తెచ్చుకోండి, మొహం కడుక్కోవాలి. తర్వాత పేస్ట్ తెచ్చుకోండి, షాంపూ తెచ్చుకొని శుభ్రంగా తల మీద స్నానం చేయొచ్చు చక్కగానే. తగినటువంటి మందులు, మీరు ఏ బీపీ మందులు వాడతారు, షుగర్ మందులు వాడతారు, మీకు ఇంకా ఏదైనా ఇతరత్ర వ్యాధులు ఉంటే ఆ మందులు ఏమైనా వాడుంటే అవి కూడా తెచ్చుకోండి. ఇంతేనండి. మీరు తెచ్చుకుని ఇంకెంతకన్నా ఏం లేదండి. ఇంకెంతకన్నా ఏదైనా అనుమానం ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.